Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. కొత్త శారీస్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. Printed sarees and designer blouses and plain sarees మీద డిజైనర్ బ్లౌజ్ కూడా వచ్చినాయి అండి. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ కూడా అవి మీకు కూడా చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నాయో. ఓకే, ఈ శారీ చూడండి. శారీ మొత్తం ప్లెయిన్ శారీ, కింద వచ్చేసి చూడండి ఫిష్ కట్ వచ్చేసి ఇలాగా డిజైన్ ఇచ్చారు, లేస్ డిజైన్ అనమాట. ఇదంతా కింద బార్డర్కి శారీ మొత్తం వస్తుంది ఇలాగా డిజైను. శారీ మొత్తం ప్లెయిన్ శారీ ఇచ్చారు. చాలామంది ఎక్కువ డిజైన్ లేకుండా సింపుల్ శారీని ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం ఇవి చాలా బాగుంటాయి. దీని మీదకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి చూడండి, డిజైనర్ బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో. సేమ్ శారీ కలర్ మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, green and pink colour, light pink కాంబినేషన్తో డిజైన్ చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్కి మొత్తం హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. చూడండి డిజైన్ చాలా బాగుంది. అవుట్లైన్ అంతా కూడా కుందన్ వర్క్ ఇచ్చారు, మెరుస్తున్నాయి. చూడండి శారీ సింపుల్గా ఉంది, బ్లౌజ్కి వచ్చేసి డిజైన్ ఇచ్చారు, చాలా అల్టిమేట్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. చూడండి ఈ శారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ శారీ ఇది. దీనికి కూడా చూడండి కింద బార్డర్ కాడ మొత్తం ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, ప్లెయిన్ శారీ అన్నమాట. చాలామంది ప్లెయిన్ శారీస్ని ఇష్టపడే వాళ్ళ కోసం ఇవి చాలా బాగుంటాయి కట్టుకున్నట్లయితే. చూడండి క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. చూడండి దీనికి కూడా pink and green, light pink colour కాంబినేషన్తో ఇచ్చారు, చాలా బాగుంది. ఇది బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా అల్టిమేట్గా ఉంటుంది. హ్యాండ్స్కి వస్తుంది అనమాట ఈ వర్క్ అంతా, నెక్ కూడా వస్తుంది బ్యాక్ సైడు. స్టిచ్చింగ్ చేయించుకొని ఈ శారీ కట్టుకుంటే చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. చూడండి లెమన్ ఎల్లో కలర్ శారీ మీద డిజైనర్ బ్లౌజ్ ఇలా ఇచ్చారు. చూడండి డిజైన్ ఎంత బాగా ఇచ్చారు అసలు బ్లౌజ్కి. కుట్టించుకున్నట్లయితే ఈ శారీ మీదకి చాలా అల్టిమేట్గా వస్తుంది లుకింగ్ వైజ్ వచ్చేసి.
ఈ శారీ చూడండి, ఇవి వచ్చేసి ప్రింటెడ్ శారీస్. ఇది డార్క్ పింక్ కలర్ మీద గోల్డ్ కలరు డిజైన్ వర్క్ ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. బార్డర్కి వచ్చేసి ఇలాగా డిజైన్ ఇలా ఇచ్చారు బార్డర్కి. పళ్ళు బార్డర్కి వచ్చేసి హ్యాంగర్స్ ఇచ్చారు, ఇలాగా కుచ్చులు వచ్చినాయి అన్నమాట. చూడండి, శారీ మొత్తం ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అండి. డార్క్ పింక్ కలర్ మీద వర్క్ మాట ఇది. చూడండి, కుందన్ వర్క్ ఎంత బాగా మెరుస్తుందో. ఈ శారీకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలా వస్తుందన్నమాట. ఇది స్టిచ్చింగ్ చేయించుకొని ఈ శారీ కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్గా ఉంటుంది లుకింగ్ వైజ్. ఈ శారీ చూడండి, dark green colour sari, gold colour ఫినిషింగ్తో design ఇలా వచ్చింది. చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైను. ఇది కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. డిజైన్ మీద కూడా చూడండి, కింద బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. శారీ మొత్తం డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. హ్యాంగర్స్ వచ్చినాయి ఇలాగా. ఓకే, చూసారు కదా ఈ శారీ. ఈ శారీకి వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ విత్ పళ్ళు బార్డర్ హ్యాంగర్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు శారీకి. చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది. ఈ డిజైనర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని దీని మీద వేసుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. దీనికి హ్యాండ్స్ కూడా చక్కగా ఇలా ఇచ్చారు మోడల్లోని. ఈ స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ డిజైనర్ బ్లౌజ్ మనం విడిగా తీసుకోవాలంటేనే చాలా కాస్ట్ పడుతుంది, కానీ శారీతో మనకి వస్తుంది కాబట్టి చాలా తక్కువ కాస్ట్గా వస్తుంది. ఈ శారీ చూడండి, రాయల్ బ్లూ కలర్ శారీ ఇది. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి డిజైన్ ఎంత బాగుందో. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంది. ఈ ప్రింటెడ్ శారీస్ మనం ఎక్కువ వాష్ చేయకూడదు. చూడండి, దీనికి వచ్చేసి ఇలా ఇచ్చారు designer blouse. Dark royal blue colour blouse ఇచ్చారు. చూడండి వర్క్ ఎలా వచ్చిందో, ఎంత చక్కగా మెరుస్తుందో బ్లౌజ్కి. ఈ హ్యాండ్స్ కార్డ్ కూడా ఇలా ఇచ్చారు క్లాత్. చూడండి డిజైన్ ఎంత బాగుందో. మనం ఈ శారీకి ఇలాగా స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుక్ వస్తుంది.
ఈ శారీస్ చూడండి, కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. డిజైనర్ బ్లౌజ్ విత్ శారీ ఇలా ఉంటుంది. చూడండి, చాలా బాగా ఇచ్చారు. కట్టుకున్నట్లయితే లుకింగ్ ఇలా వస్తుందన్నమాట. ఓకే, ఈ కలెక్షన్స్ వచ్చి వెంకటరమణ శారీ సెంటర్ ఇన్ గుంటూరు, శారదా కాలనీ, 25th line. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.